హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే మన ఛానల్లో చిన్నపిల్లల శారీ అయితే స్టిచ్చింగ్ పెట్టాను. నా స్టైల్లో నేను ఎలా స్టిచ్ చేస్తాను ఏంటనేది సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పాపదనమాట. దానిపైన blouse అనమాట. శారీకి blouse అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మనకి క్రాస్లే ఉంటే ఇట్లా ఎల్ స్కేల్తో కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకున్నాక ఈ మొత్తం కూడా బాడీ మెజర్మెంట్స్. మీకు ఎవరికన్నా కావాలంటే శారీకి బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను ఎలా తీసుకోవాలి ఏంటనేది కూడా వీడియోలో వీడియో రూపంలో చేస్తాను. ఫస్ట్ అయితే మనకి పదకొండు ఇంచుల పొడుగు అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఇంకా నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాను. భుజం వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. తర్వాత కింద నుంచి ఫోర్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసుకున్నాను, మరీ నెక్ పెద్దది కాకుండా ఉండడానికి. వీళ్ళు ఏంటంటే రౌండ్ వెనకాల థ్రెడ్స్ వస్తాయి కదా, పాట్ నెక్ లాగా వచ్చి ఆ నెక్ అయితే పెట్టమన్నారనమాట. ఇంకా నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ చంకదింపు వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి seven and seven seven and half అలా తీసుకోవచ్చు. ఇంకా నడుము కూడా సేమ్ లూజ్ తీసుకున్నాను, ఎందుకంటే మనం కింద టక్స్ వేసుకుంటాం కదా, ఆ వార క్రాస్ వచ్చింది. నేను ఇక్కడ క్రాస్ అయితే తీ తీయటం లేదు. ఇక్కడ స్కేల్ సహాయంతో మనం రౌండ్ అయితే గీసుకుందాం. ఇక్కడ సెంటర్కి ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. మనం చంక దింపు ఎంత పెట్టుకున్నాం దానికి సెంటర్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇట్లా మనకి స్కేల్తో చెస్ట్ దగ్గరది ఇక్కడది రెండు మ్యాచ్ అయ్యేలాగా రౌండ్ గీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్ నెక్ కూడా రౌండ్ నెక్ గీసుకున్నాక ఇక్కడ హోల్ పెట్టుకున్నారు కదా, రౌండ్ వస్తుంది. నేను త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఫోర్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను కదా, మరీ చిన్న రౌండే వచ్చేలా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం పెద్ద రౌండ్ పెట్టడానికి త్రీ ఇంచెస్, వెడల్పు కూడా నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఒక మార్క్ ఇట్లా లైన్ గీసేసుకొని మనకి ఈ స్కేల్ సహాయంతోనే ఇక్కడ నేను రౌండ్ అయితే డ్రాప్ అయితే గీసుకు డ్రాప్ కాదు రౌండ్ షేప్ తీసుకుంటున్నాను అనమాట. మనకి నెక్ దగ్గర నుంచి ఇక్కడ మనం స్కేల్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచి పెట్టుకుంటే మరీ గ్యాప్ రాకుండా, మనం కరెక్ట్గా నెక్ దగ్గరికి గీసుకున్నాం అంటే పైన ఎక్కువ గ్యాప్ వస్తుంది, థ్రెడ్స్ కట్టుకుంటాం కదా అక్కడ. ఇలా అయితే మాత్రం పెద్దగా గ్యాప్ రాదనమాట, దగ్గరకు ఉన్నట్టుండేది. బటన్ పెట్టుకోవాలన్నా థ్రెడ్స్ పెట్టుకోవాలన్నా కూడా. నడుం దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకుని ఇప్పుడైతే కట్ చేసేసుకుంటున్నాను. నెక్ అయితే ఇప్పుడే కట్ చేయటం లేదు, కింద క్రాస్ ఇంకా చంక రౌండ్ అయితే కట్ చేసేసుకుంటున్నా.
ఇలా కట్ చేసుకున్నాక దీన్ని టూ పార్ట్స్గా, అంటే మనం డబుల్ ఫోల్డ్ వేసుకున్నాం కదా, టూ పార్ట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పెట్టుకోవాలన్నమాట మనకి చంక దగ్గర, నెక్ దగ్గర, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ సేమ్ ఉండాలి కాబట్టి ఇక్కడ ఇది టూ పీసెస్గా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కట్ చేసేసాం కదా. నెక్లు వచ్చేసి సపరేట్ వస్తాయి కాబట్టి సపరేట్గా కట్ చేసుకోవాలి, చంక సేమ్ ఉండిద్ది కాబట్టి. ఫస్ట్ అయితే నెక్ కట్ చేసి బ్యాక్ నెక్ అనమాట ఇది. నేను బ్యాక్ నెక్ డ్రా గీసుకున్నాను, ఫ్రంట్ నెక్ అయితే ఇంకా డ్రా గీయలేదు. ఈ రౌండ్ అయితే డ్రా గీయను, స్టిచ్చింగ్ చేశాక అప్పుడు అనమాట. ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఒకసారి ఇట్లా చేత్తో ఇలా అనుకున్నామంటే ఆ డ్రాపింగ్ అనేది కిందకు కూడా పడుతుంది. ఇక చూడండి, ఇలా దానిపైన ఇట్లా డ్రా గీసుకున్నామంటే కరెక్ట్గా ఉండిద్ది. నెక్ స్టిచ్చింగ్ చేసుకున్నాక ఈ రౌండ్ అయితే తీసేస్తాను, కట్ చేసేస్తాను. Next front neck, front neck తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. మరి చిన్నపిల్లలు కదా, నెక్ పెద్దది అవ్వకూడదు. అది కూడా వి షేప్ తీసుకుంటున్నాను అనమాట. టూ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకొని వి షేప్, అది కూడా ఈ స్కేల్తో నీట్గా కట్ చేసుకోవచ్చు. మనకి ఈ కర్వ్ స్కేల్ ఉందంటే మాత్రం చాలా విధాలుగా యూస్ అవుతుంది. క్రాసులు తీయడానికి కానీ, లేదంటే రౌండ్ గీసుకోవడానికి కానీ. ఒక పావు ఇంచ్ అయితే నేను ఇక్కడ చంక క్రాస్ తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాక నెక్ ఒక పావు ఇంచి చంక క్రాస్ తీసేస్తున్నా. ఇప్పుడు back part front part cutting అయిపోయింది. హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్ పెట్టాలనుకున్నాను. పఫ్ హ్యాండ్స్కి అయితే ఇక్కడ త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇటు కూడా నిలువుగా కూడా త్రీ ఇంచెస్కి, ఇది మనకి పఫ్ కోసం అని చెప్పి పఫ్ బుట్ట బాగా రావడానికి పైన ఇంకా టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడి నుంచి చేయి లూజు త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకున్నాను కదా, అక్కడి నుంచి చేయి లూజు నాలుగు అంగుళాలు, టూ ఇంచెస్ ఖర్చు కోసం, అలానే పైన ఫైవ్ ఇంచెస్కి అండ్ టూ ఇంచెస్కి ఇంకో మార్క్ పెట్టేసుకొని వీటికైతే లైన్ గీసేసుకుంటాం. ఇది స్ట్రైట్ లైన్. పైన కూడా మనం కింద నుంచి ఎంత తీసుకున్నామో అంతకి మొత్తం five inches, two inches, five and half ఇలా డ్రా గీసుకున్నాక ఇప్పుడు మనం హ్యాండ్ గీసుకోవాలి. త్రీ ఇంచెస్ హ్యాండ్, ఇంకా ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకున్నా, టూ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకొని ఇక్కడ పఫ్ కోసం ఇలా డ్రా గీసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే డ్రా గీసుకున్నాను. మనకు ఆ బాక్స్ ఉన్నది పఫ్ కోసం అనమాట అంతవరకు. ఇటు వచ్చేసి స్లీవ్, ఇప్పుడు మనం ఎలా డ్రా గీసుకున్నాం అలాగా పొరలు చెదరకుండా, అంటే ఇప్పుడు మనకి ఓపెన్ బయట వైపుకి ఫోల్డింగ్ నా వైపుకు ఉందన్నమాట. నాలుగు పొరలు అంటే రెండు హ్యాండ్స్ వచ్చేసేస్తాయి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక చిన్న గాడు పెట్టుకోవాలి పఫ్ కోసం కదా. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఖర్చు కోసం ఇక్కడ ఒక డాటు, అక్కడ కింద కూడా సేమ్ అలానే. మనం పఫ్ పెట్టుకోవాలంటే ఇక్కడ నుంచి పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. కన్ఫ్యూజ్ అవసరం లేదు ఎక్కడి నుంచి పెట్టాలి ఏంటనేది. ఇట్లా గుర్తులు పెట్టుకున్నామంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ క్లాత్ సహాయంతో ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నా. మనం కలర్స్ కలర్స్ శారీ కుట్టాం, అట్లానే హ్యాండ్స్ కూడా కలర్స్ వస్తాయి. Two colours and three colours అలా వచ్చినాయి. బాడీ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటున్నాను ఒరిజినల్ క్లాత్. స్టిచ్చింగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, వీడియోలో ఎంత అవుతుంది అని చెప్పేసి. ఇది ఈ వీడియోలో అయితే చే పెట్టడం లేదు. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నా కదా, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్.